అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Mutton curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. వైట్ రైస్లోకైనా ప్లెయిన్ పులావ్లోకైనా ఈ మటన్ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను మీకు ముప్పావు కేజీ మటన్ తోటి చూపిస్తున్నానండి. గ్రాముల్లో వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉందన్నమాట. ఇలా కాస్త మీడియం సైజ్ ముక్కలుగానే కట్ చేయించుకోవాలండి. రెండు మూడు సార్లు శుభ్రంగా మటన్ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ కర్రీలోకి మసాలా కారం పొడి ప్రిపేర్ చేసుకోవాలి. కారం పొడి ఎందుకన్నానంటే ఎండుమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు, అలాగే జాపత్రి, నల్ల యాలకు ఒకటి, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్టార్ ఫ్లవరు, ధనియాలు రెండు స్పూన్లు, మిరియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అంటే కారానికి బదులు మనం ఎండుమిర్చి వాడుతున్నాం అనమాట. ఇక్కడ చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకోవటం వల్ల. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మీకు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలా పొడి స్మెల్ పోకుండా మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నానండి, మీరు బాండీలో అయినా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో చేస్తే త్వరగా అయిపోతుందన్నమాట. ఐదు ఆరు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకోవాలి. తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసి ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. అంటే ముప్పావు కేజీ మటన్కి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కారం వేసినా కానీ ఇలా ఎండుమిర్చి వేసి చేస్తే కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు ఈ మాత్రం కలర్ మారిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ముప్పావు కేజీకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇలా చేసి చూడండి, కర్రీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి, అలాగే ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పే వేసుకోండి, సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది. ఉప్పు వేసిన తర్వాత అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా కారం పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ మసాలా కారం పొడి ప్రతి ముక్కకి కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ముప్పావు కప్పు ఫ్రెష్ పెరుగే వేసుకోండి. పుల్లని పెరుగు కంటే కూడా ఫ్రెష్ పెరుగే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక్క spoon Kashmiri red chilli powder వేసుకోవాలండి. ఇది అంత స్పైసీ ఉండదన్నమాట, కర్రీ కలర్ కోసమని వేస్తున్నానండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు కారం వేసాం కదా, అందుకని ఒక్క spoon Kashmiri red chilli powder సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అంటే చూడండి, మటన్ ముక్క అనేది మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కర్రీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసి విజిల్ పెట్టి ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలండి. అదే మీరు ముదురు మటన్ తీసుకున్నారనుకోండి, ఏడు ఎనిమిది విజిల్స్ రానివ్వాలి. చూడండి, స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఆరు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మటన్ అనేది నైంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న రెండు టమాటాలు వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే టమాటా ప్యూరీ అనేది వేసుకోవాలండి. ముందే వేసేసామనుకోండి మటన్ ముక్క అనేది అంత బాగా ఉడకదనమాట. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కదండి, అందుకనే మూడు పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవాలండి. అంటే టెన్ పర్సెంట్ ఇక్కడ ఉడికించాను అనమాట. మూత తీసేసి టెన్ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుందండి. మీకు మటన్ పీస్ కూడా ఉడికిందో లేదో చూపిస్తున్నాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను పక్క బర్నర్ మీద మటన్ పాయా కూడా రెడీ చేస్తున్నాను. మటన్ పాయా రెసిపీ మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను చేసిన mutton curry recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.